బట్ విక్రమార్క్ గారికి మిగతా మంత్రులకి ముఖ్య నాయకులకి మా కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గత ఒక వారం నుంచి ఎవరో నేను కొత్త మనిషిలాగా అసలు ఎలా ఇచ్చారు ఈవుడికి ఒక ఎమ్మెల్సీ అని ఒక వింతగా ప్రశ్నలు వేయడం జరుగుతుంది అంటే మీడియాలో జరుగుతుంది అది మీడియా వాళ్ళు వేయడం కాదు అది ఎవరు అడిగిస్తున్నారో కూడా మాకు తెలుసు పాపం బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనుకుంటాను ఒక మహిళగా మీ రెండు పార్టీలకు నేను సేవలు అందించాను మీరు సరైన నిర్ణయం తీసుకోకపోబట్టి మీ పార్టీని విడిచి నేను బయటికి వెళ్ళాను ప్రజల్ని ఏ రకంగా మోసం చేయాలో ఆ రకంగా మీరు మోసం చేస్తున్నారు సో ఈ రకంగా నేను బయటకు వచ్చి మనిషి నేను కష్టపడి ఒక మహిళగా కొట్లాడి నిజాయితీగా ఉంటే ఇవాళ ఒక ఒక ఎమ్మెల్సీ నాకు ఇచ్చినందుకు ఎందుకో మీకు అంత బాధ నాకు అర్థం కావట్లేదు అంటే రేపు రాబోయే రోజుల్లో హౌస్లో మీ బండారాలని బయట పెడతానని భయం వేస్తుందా హార్ట్ అటాక్లో వస్తాయా మీకు నేను అడుగుతున్నాను కేసీఆర్ గారు మీ పార్టీలో నా పార్టీని విలీనం చేయించుకున్నారు తల్లి తెలంగాణ పార్టీని మీరు నాయమంట పడ్డారు కానీ నా పార్టీని విలీనం చేయమని నేను మీ పార్టీలోకి వస్తానని నేను అనలేదు ఈ రకంగా మీరు నా విలీనం చేయించుకొని నా చేత పని చేయించి ఉద్యమాలు అన్నీ చేశాను కష్టపడ్డాను కానీ మీరేం చేశారండి ఒక మహిళని ఏ కాంగ్రెస్ తెలంగాణ ఇస్తామని చెప్పడం జరిగిందో అదే రోజు రాత్రి ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా సమయం అవ్వకుండా ఆ ఆనందాన్ని నేను తీసుకో నివ్వకుండా పన్నెండింటికి సస్పెండ్ చేశాడు కేసీఆర్ వాస్తవాన్ని మాట్లాడుకుందాం అండి ఎందుకు వాస్తవాలు కప్పి పుడుచుకుంటారు విజయశాంతికి సంబంధమే లేదా తెలంగాణ విజయశాంతి పోరాడలేదా ఫై కైండ్ ఇన్ఫర్మేషన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నా రాజకీయ జీవితం మొదలైంది బీజేపీ నుంచి ఇది అందరికీ తెలిసిన సత్యం ఒక ఓటు రెండు రాష్ట్రాలను బట్టే నేను వెళ్ళాను నేను కానీ వాళ్ళు నిలబెట్టుకోలేదు అందుకే బయటకు వచ్చి తల్లి తెలంగాణ పార్టీ నడిపించాను నేను ఒక మహిళగా ఆల్మోస్ట్ ఫోర్ అండ్ హాఫ్ టు ఫైవ్ ఇయర్స్ నేను ఉద్యమాలు చేశాను అప్పుడు కేసీఆర్ గారు ఎక్కడ ఆయన టీడీపీలో ఉన్నారు ఆయన టీడీపీలో ఉండి ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి అప్పుడు బయటకు వచ్చి ఆయన ఉద్యమం అని ఎత్తుకున్నారు అప్పటికే నేను ఉద్యమం అన్నది స్టార్ట్ చేశాను ఇది తెలుసుకోవాలండి కొంచెం వెనక్కి వెళ్ళి బహుశా అందరికీ తెలుసు కానీ తెలిసి తెలియనట్టు నటిస్తుంటారు అంటే ఒక బురద జల్లడం కేసీఆర్ ఒక్కడే కాదండి ఆయన సొత్తు కాదు తెలంగాణ పన్నెండు వందల మంది చనిపోయారు తెలంగాణలో ఎంతోమంది త్యాగం చేశారు ఎంతోమంది కొట్లాడారు దాంట్లో ఒక ఆడబిడ్డగా నా వంతు నేను కృషి చేస్తాను నేను అలాంటిది ఈరోజు ఒక ఎమ్మెల్సీ వచ్చిందందుకు ఎలా వచ్చింది ఎందుకు ఇచ్చారు ఏం చేశారు ఆవిడ అక్కడ ఏంటంటే ప్రశ్నలో తెలంగాణ పార్లమెంట్లో ఇద్దరే ఎంపీలు వెళ్ళారు కదా ఇద్దరు వెళ్ళినప్పుడు కొట్లాడుతున్నప్పుడు కేసీఆర్ ఎందుకు ఎగ్జిట్ అయిపోయాడండి చివరిదా కొన్ని ఆ రోజు మా ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు అందరూ ఉన్నాం పెప్పర్ స్ప్రేలు కొట్టారు నార్త్ ఎంపీలు అందరూ చిత్తగా బాదుతున్నారు మమ్మల్ని ఎంపీని నేను మీరాకుమార్ గారిని ఇలా పట్టుకుని నిలబడ్డాను నేను ఇంత చేస్తే ఇదండి మీరు మాకు చూపించే కృతజ్ఞత ఇదా మీ కుట్రబుద్ధి అంటే మీకు బడుగు బలహీన వర్గాలంటే నచ్చదు దొర మీ దొరబుద్ధి అయితే చూపించుకుంటున్నారు అందుకే నేను దొర అంటున్నాను నేను బడుగు బలహీన వర్గాలకి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి అదే బడుగు బలహీన వర్గాలు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ మైనార్టీ కానీ లేకపోతే మీరు ఈరోజు ఈ పొజిషన్లో ఎక్కడ ఎలా ఉంటారు మీరు గతంలో ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి మీ దొడలు ఒక్కళ్ళే వేస్తారా ఇంతమంది ఓటు బట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు ఇంతమందికి త్యాగం చేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు అది గుర్తుపెట్టుకోండి దొరగారు నిన్న వేయడం కాదు రామలమ్మ మీద మీలా పిరికి పందని నేను మాత్రం కాదు గత్ ఉన్న మహిళని త్యాగం చేసిన మహిళని నా ఆస్తులు అమ్మి పెట్టారు తెలంగాణకి ప్రతిరోజు మీరు అవమానించారు నాతో పని చేయించారు నేను ఉద్యమాలు చేశాను నా పార్టీ నా తల్లి తెలంగాణ పార్టీ ఉంటే మీరు హింస పెట్టి పెట్టి ఆ రోజు జయశంకర్ గారిని నా దగ్గర పంపించి విలీనం చేయండి విలీనం చేయండి అని చెప్పింది మీరు కాదా నేను విలీనం చేస్తానన్నానా నేను సరే ఇద్దరు తెలంగాణ కోసం కొట్లాడుతున్నప్పుడు వేరువేరుగా వెళ్ళకూడదని ఒక దీంతో పెద్ద మనసుతో నా పార్టీని నేను విలీనం చేయడం జరిగింది అంతేగాని ఏదో ఆలోచనతో మాత్రం కాదు ఎందుకు చెప్తున్నానంటే అసలు తెలంగాణకి విజయశాంతికి సంబంధమే లేదన్నట్టు మాట్లాడుతుంటే చాలా అసహ్యంగా కూడా ఉందండి ఒక ఆడబిడ్డది మెచ్చుకోవడం నేర్చుకోండి మీకు మెచ్చుకోడే మనసు రాకపోతే నోరు మూసుకుని కూర్చోండి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు ఇచ్చారంటే ఇచ్చారండి కాంగ్రెస్ ఒక ఎమ్మెల్సీ ఆ ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా మీకు అంత బాధ వస్తుంది బీజేపీకి టీఆర్ఎస్ అంటే మా రాజకీయ నాయకుల శత్రువులారా బంద్ చేయండి మా ఉద్యమ నాయకులు మేము మిమ్మల్ని వదిలిపెట్టం మీరు చేసే మోసాల్ని తెలంగాణలో ఏ రకంగా మళ్ళీ మీరు ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నారు బీజేపీ ఏం చేయబోతుందంటే నెక్స్ట్ స్టెప్ ఏ తెలంగాణ వ్యతిరేకించే శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం తెప్పబోతున్నారు తెలంగాణలో మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వాన్ని తెలంగాణ తీసుకురాబోతున్నారంటే వాళ్ళ పెట్నం ఉండాలి వ్యతిరేకించిన శక్తుల్ని తెలంగాణ ఉద్యమం నాయకులు ఉండకూడదు తెలంగాణ ప్రజలకి ప్రాధాన్యత ఉండకూడదు మళ్ళీ బంచని కాలు మొక్కుతాను పరిస్థితికి బీజేపీ తీసుకురాబోతుంది ఇది సత్యం ఇది తెలుసుకోవాలి అందరూ అందుకే ఎవరు ఉద్యమ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తొక్కేద్దాం వాళ్ళ నోరుని బంద్ చేద్దాం వాళ్ళు కనపడకూడదు వినపడకూడదు మాట్లాడకూడదు ఇదే కదా మాతో చేసింది మీరు మీ పార్టీలోంటే ఏం గౌరవాలు ఇచ్చారు ఎందుకు మీ పార్టీలు బయటికి వెళ్ళాల్సి వచ్చింది వాస్తవాలు ఇదండి ఆ రోజు మీ బీజేపీలో కొంచెం వెనక్కి వెళ్దామండి నే మొన్న బీజేపీలో ఉన్నప్పుడు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణను వ్యతిరేకించి ఆయన అసభ్యకరంగా మాట్లాడి తెలంగాణ గుజమానికి నేను ఒక్క పైసా ఎవరు తెలంగాణకి ఏం పీక్కుంటారో పీక్ అంటే అన్నాడు కదా ఆయన అలాంటి ఆయన్ని తెలంగాణకు ఉన్న మనిషిని మొన్న బీజేపీలోకి ఎంటర్ అవుతే నాకు నిజంగా లేదా ఆ స్టేజ్ మీద నేను వాకౌట్ అయిపోయి వెళ్ళిపోయాను నేను ఎవరంటే కిషన్ రెడ్డి గారి ఫ్రెండ్ ఆయన ఆ రోజు నుంచి బీజేపీకి నా మీద ఒక కక్ష అంటే వాళ్ళ మనుషుల్ని తెలంగాణ వ్యతిరేక శక్తికి వస్తే అక్కడ నేను బయటకు వెళ్ళిపోతున్నానంటే చూపించుకోకూడదు ఎందుకు చూపించుకోకూడదండి తెలంగాణని అవమానపరిచి తెలంగాణకి మేలు చేయని కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మిగతా ఇంకొకళ్ళు ఏమైనా ఉంటే ఎందుకు నేను వచ్చి మీకు ఎస్ బాస్ అని చెప్పాలండి ఇలాగ అనేక కారణాలు ఉన్నాయండి ఈ అనేక కారణాల వల్లే ఈరోజు విజయశాంతి మీద రాములమ్మ మీద ఒక ఎమ్మెల్సీ ఇస్తా అయ్యో ఎందుకు ఇచ్చారు ఎలా ఇచ్చారు ఎలా ఇచ్చారంటే పేపర్ వచ్చి ఇచ్చారండి ఎలా ఇస్తారండి సోనియా గాంధీ గారు ఇచ్చారు అద్దంకి దయగర్ గారు దయగర్ గారికి ఇచ్చారు నాకు ఇచ్చారు శంకర్ నాయకర్ గారికి ఇచ్చారు సో ఓటండి అనుకుంటాం కష్టపడ్డాం ఆస్తులు అమ్మాం తెలంగాణను కాపాడాం ప్రతి నిమిషం కాపలా కుక్కలు అమ్మే కాపాడుతాం అండి కానీ మీరేం చేస్తారు పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి కేసీఆర్ గారు దోచుకోలేదా తెలంగాణ మొత్తం సొమ్ముని ఇవాళ మీరు దోచుకోబట్టే కదా ఈ పరిస్థితి వచ్చింది అది విడిచిపెట్టి కాంగ్రెస్ మీద నిందలేడు ఆయన చేసిన తప్పులు చెప్పడు ఏడు లక్షల కోట్లు ఎలా తిన్నాడో అని ఖర్చు అయింది చెప్పడు ఎలా అప్పయింది చెప్పని చెప్పమని చెప్పండి నేను కూడా నేను ఆ పార్టీ నేను అడుగుతున్నాను సీరియస్గా తీసుకోవాలి సార్ మనం విడిచిపెట్టకూడదు దీన్ని ఎంత దూరం వరకు తీసుకెళ్ళా ఏడు లక్షల కోట్ల అప్పు ఎలాగ అయింది చెప్పనండి దాటవేయడం కాదు నా మనిషిని మాత్రం విడిచిపెట్టకూడదు నువ్వు ఉద్యమాలు అని చెప్పి నీ చేతిలో తెలంగాణ పెడితే నువ్వేం చేసావు ఏడు లక్షల వన్ మినిట్ సార్ ఏడు లక్షల కోట్లు అప్పులు చేస్తామండి మిగులు బడ్జెట్ నుండి అప్పులు రాష్ట్రానికి ఎందుకు వెళ్ళింది ఎక్కడెక్కడ నుండి డబ్బులు తింటాం కాళేశ్వరం దగ్గర నుంచి ల్యాండ్ల దగ్గర నుంచి నేను పిల్లు కూడా వేసాను కొన్ని ల్యాండ్లు అమ్మేస్తుంటే పిల్లు వేసానండి నేను ఇలా ఎన్నో జరిగినా అండి అందుకే వాళ్ళు చెప్తున్నాను నేను కేసీఆర్ వాస్తవాలు నువ్వు మాట్లాడాలి సమయం దగ్గర పడింది నువ్వు చేసిన తప్పులు చెప్పాల్సింది మేము విడిచిపెట్టావు డెఫినెట్గా విడిచిపెట్టావు అండి మా రాష్ట్రం మేము కష్టపడి తెచ్చుకున్న రాష్ట్రం నా ప్రజలు బాగుండాలని కోరుకున్న వాళ్ళం మేము ఉద్యమకారులకు మాకు నిత్యం మా ప్రజలు బాగుండాలి మేలు జరగాలని ఆలోచిస్తూనే ఉంటాం మేము ఇంతకు మించి మాకు అయం ఉంటుందండి కాబట్టి నా పార్టీని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విడిచి పెట్టకూడదు సార్ మనం ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ చేసిన అప్పుడు మొత్తం ఒక్కొక్కటిగా పెట్టాలి ఏదో నామకే వాస్తే మనం మాట్లాడడం లేదా వదిలేయడం కాదు తవ్వాలి బయటికి తీయాలి వాస్తవాన్ని ఇది నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎందుకే ఈరోజు మాకు ఈ ఎమ్మెల్సీ దాంట్లో మేము అడుగుపెట్టబోతున్నాం కాబట్టి మాకు మరొకసారి మా హైకమాండ్కి మేము కుదని తెలియజేసుకుంటూ రేపు హోలీ కాబట్టి అందరికీ హోలీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ నేను చెప్పనా అండి కేసీఆర్ గారు అక్కడ వాళ్ళ ఎంపీలు ఉన్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు కదండి ఇలాగే ప్రెస్లో చెప్పించి చెప్పించే వాస్తవాల్ని కప్పిపుచ్చి అవాస్తవాన్ని ముందుకు తీసుకొస్తున్నాడండి కేసీఆర్ నాకు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు పడలేదని మీకు ఎవరు చెప్పారు మేము చెప్పానా లేదా అక్కడున్న మా కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా చెప్పారా ఎవరు చెప్పలే కదండి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా ఏంటి ఏంటి ఏంటని ఆయన కదా స్ప్రెడ్ చేస్తున్నాడు ఆయన కదా ఈ రకంగా మాట్లాడుతున్నాడు అండి మీకు తెలీదా అండి మీ మీడియా సోదరులకు తెలీదా నేనేం పని చేశానని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నేను పనిచేసిన తెలీదా ఇరవై ఏళ్ళు ఎలాగో పనిచేస్తానండి పార్లమెంట్లో కొట్లాడిన తెలీదా ప్రజలకు తెలీదా మనం మనం నా నోరు మీరు మూయొచ్చు మీ నోరు నేను మూయచ్చు కానీ ప్రజలు చూస్తున్నారు కదా ప్రజలకు తెలియదా రాములమ్మ ఏ రకంగా కష్టపడిందని వాట్ ఇస్ దిస్ అండి నాకు అది తెలీదండి నాకు నిజంగా తెలియదు నాకు హైకమాండ్ ఈ బాధ్యత ఇచ్చింది మా ముఖ్యమంత్రి గారు కావచ్చు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు ఇంతమంది ఎంతో ఆప్యాయతగా నన్ను పార్టీలో ఆహ్వానిచ్చారు నాకు ఈ బాధ్యత ఇచ్చారు డెఫినెట్గా నేను పనిచేయడం అండి ఇన్ని సంవత్సరాలు నేను పనిచేస్తున్నావు నన్ను తెలంగాణకి ఇది ఒక బాధ్యత ఇది ఒక నాకు ఉద్యోగం అనుకుంటున్నానండి వేరే ఇంక నేనేం అనుకోవట్లేదు ఈ ఉద్యోగానికి ప్రతిపక్షాల నోర్లు మూయించాలి వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలకు తెలియజేయాలి ఏ రకంగా లూటీ చేశారో అది బట్టబయలు చేయాలన్నదే నేను కోరుకుంటున్నాను అంతకంటే నా మైండ్లో ఏమీ లేదు అసలు నా మైండ్లో ఏ ఆలోచన లేదా అసలు ఇది కూడా ఆలోచన లేదు ఇది ఒక్కొక్క బ్రేకింగ్ న్యూస్లో వస్తుంటే నేనే చూస్తూ ఉన్నాను మీతో పాటు నేను చూస్తున్నాను నేను అదే సార్ నేను మళ్ళీ మీరు అదే అంటున్నారండి నేను వస్తా వాస్తవని చెప్పాను నేను వదిలి రాలేదండి కాంగ్రెస్ తెలంగాణ ఇస్తున్నామని అని చెప్పగానే అదే రోజు రాత్రి పన్నెండింటికి నన్ను సస్పెండ్ చేశాడు కారణమే లేదు ఆయన అడగండి ఎందుకు చేస్తారు మీరు రాములమ్మని కష్టపడింది కదా బై ఎలక్షన్స్ కష్టపడింది కొట్లాడింది నీ పార్టీ డౌన్ అయిపోతుంటే మరి రెండు వేల తొమ్మిది ముందు తీసుకుని చేర్చుకున్నావు కదా రాములమ్మని నా సొంత పార్టీ ఉన్నప్పటికీ రాకపోయినా పార్లమెంట్లో నువ్వు లేవు కదా పారిపోయావు కదా నుంచి మరి నేను కదా ఉన్నాను చివరిదాకా బిల్లు పాస్ అయ్యే వరకు మరి మాట్లాడండి మీరు మీడియా సోదల్లో నన్ను ప్రతిదీ అడుగుతుంటే నేనేం చెప్పనండి మీకు మీకు వాస్తవం తెలుసా నాకు తెలుసు ప్లీజ్ ట్రై టు ఆస్క్ ఇమ్మండి పదవ చెల్లెలు కడుపులో పెట్టుకుంటాను నెత్తి మీద పెట్టుకుంటాను కాళ్ళ మీద కాళ్ళలో పడేసాడు అవునండి ఇప్పుడు కాదు సార్ నేను అంటుంది కేసీఆర్కి బాధ్యత లేదండి డబ్బు తిన్నాడు కదా లక్ష కోట్ లక్ష లేనివాడు లక్ష కోట్లు తిన్నాడని గతంలో చెప్పాను గత ఆరేడు సంవత్సరాల నుంచి ఐదు లక్షల కోట్లు అప్పుకి వెళ్తా అంటే ఐదు లక్షలు కాదు బాబు ఏడు లక్షలకి వెళ్ళింది అడగండి అంటే ఇవాళ లెక్క తీస్తే ఏడు లక్షల కోట్లకు వెళ్ళిపోయింది అప్పు మరి చెప్పాలా చెప్పకూడదండి ఆయన చేసిన తప్పుని చెప్పకుండా ఎంతసేపు కాంగ్రెస్ను పుచ్చుకుని మీరు తప్పు చేస్తారు తప్పు చేస్తారు ఏం చేస్తావు నువ్వు చేయబట్టి తప్పే కదా నువ్వు చేయబట్టి అప్పే కదండి ఇవాళ అవస్థపడుతున్నారు ప్రతి దానికి ఇబ్బంది అవుతుందండి జీతాలు ఇవ్వ ఇబ్బంది స్కీమ్స్కి ఇవ్వాలి డబ్బులు ఇవ్వాలన్న ఇబ్బంది ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి బికాస్ కేసీఆర్ వల్లది నేను అదే చెప్తా అలాంటి ఒక్క నిమిషం సార్ అలాంటి వ్యక్తిని నువ్వు సమాధానం చెప్పాలి విడిచిపెట్టే మీరు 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 అసెంబ్లీకి ఎందుకు రావట్లేదండి ఎందుకు రావట్లేదు నేను అడుగుతున్నాను మీకు ఓటు వేశారు కదా మిమ్మల్ని గెలిపించారు కదా మీరు అపోజిషన్ లీడర్లో కూర్చోరా అంత మీరేమన్నా గొప్ప స్థాయి నుంచి వచ్చారా మీరు కింద నుంచే కదా వచ్చారు ఇప్పుడు ఈ డబ్బు ఈ కోట్లు అన్నీ ఎక్కడి నుంచి వచ్చిందండి మా తెలంగాణ నీకు వేసిన భిక్షం భిక్షం కాదు నువ్వు గుడ్ గుంజుకున్నావు మోసం చేసావు సో కాబట్టి నేనేమంటున్నానంటే నువ్వు రా అసెంబ్లీకి రా కూర్చోవు నువ్వు తప్పు చేయలేదండి చెప్పు లెక్కలు తీ ప్రతి వన్ బై వన్ వన్ బై వన్ లెక్కలు తీసి చెప్ప నువ్వు పబ్లిక్ చెప్పాల్సిన బాధ్యత నీకుంది ఉద్యమాలు చేసిన అని చెప్పుకుంటున్నావు పులి నోట్లో తలకాయి పెట్టాను నేను ఒక్కడనే కష్టపడ్డాను నువ్వు ఒక్కడే కష్టపడ్డా అందరు కష్టపడబట్టే తెలంగాణ వచ్చింది నువ్వు అందరినీ వాడుకున్నావు అందరితో పరిచయించుకున్నావు నువ్వు మహారాజులా ఎంజాయ్ చేస్తున్నావు కాదండి ఇన్ని సంవత్సరాల నుంచి మేము ప్రజల్లోనే ఉన్నామండి కేసీఆర్ లాగా ఏసీ రూమ్ లో పడుకోలేదు కింద నుంచి మేము వచ్చాం అరెస్టులయ్యాం జైల్లో కూర్చున్నాం ఆస్తులు అమ్మాం ఆయనలాగా డబ్బు తినింది కాదండి మేము మా డబ్బు మేము కష్టపడ కష్టపడి సంపాదించిన డబ్బు పెట్టామండి నేను ఎందుకు నా ప్రజలు అనుకున్నాను నేను ప్రజల్ని ప్రేమించాను కానీ కేసీఆర్ ఇప్పుడు ప్రజల్ని ప్రేమించలేదు ప్రజల దగ్గర దోచుకుందాం ఉద్యమ పేరు చెప్పి అనేది చేసుకున్నాడు అదే జరిగింది ఇవాళ ఇవాడు నేను రాను అయ్యో మా నాన్న రాడు అసెంబ్లీకి ఎందుకు రాడంటున్నా నేను రా అంటే భయమా అప్పుడు తప్పు చేసావనే కదా నువ్వు అవునా కాదా చెప్పండి సీనియర్ అవునా కాదా మీరు అడగాలి మీరు ఎలాగా సో అడగాలండి కోసం ఇప్పుడు అడ్డంకి దాగర్ కోసం నా కోసం లేకపోతే మహేష్ కుమార్ గారు గౌడ్ గారి కోసం కాదు అది ప్రజల కో ప్రజల దగ్గరికి వచ్చి నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత నీకుంది ద్వారా చెప్పకపోతే మేము విడిచిపెట్టాం సో ఆ విధంగా మేము ప్రజల్లోకి వెళ్తామండి మాకెందుకు భయం అండి మేము తప్పు చేస్తే భయపడాలి వెళ్తాం డెఫినెట్గా మా పార్టీ ఏం చేస్తుందో ఏం చేయబోతుందో కూడా చెప్తాను ఎనివే థ్యాంక్ యూ అందరికి మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు థ్యాంక్ యూ